Welcome to SVR Academy. Andhra Pradesh High Court recruitment cell release చేసిన డిస్ట్రిక్ట్ కోర్ట్స్ నోటిఫికేషన్కి మనం ప్రిపేర్ అవుతున్నాం. డిఫరెంట్ పోస్టులకి మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు General Knowledge అనేది మోస్ట్ ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది ఇంగ్లీష్ తర్వాత. కొన్ని పోస్టులకైతే General Knowledge మెయిన్ రోల్ని పోషిస్తూ ఉంది. అయితే జనరల్ నాలెడ్జ్ని నేను ఎంత డీటెయిల్డ్గా ఇచ్చానో మీ అందరికీ తెలుసు. 2 పార్ట్స్గా దీన్ని నేను డివైడ్ చేశాను జనరల్ నాలెడ్జ్ని. నేను జనరల్ నాలెడ్జ్ మొత్తం ఒక ఫోల్డర్లో ఇచ్చి ఎక్కువగా ఎగ్జామ్లో వచ్చేటువంటి ప్రశ్నలైనటువంటి కరెంట్ అఫైర్స్ని, ఏపీ కరెంట్ అఫైర్స్ని అండ్ స్పెషల్ టాపిక్స్ని ఈ రెండు రెండు ఫోల్డర్ని నేను క్రియేట్ చేశాను. కరెంట్ అఫైర్స్ అనే ఫోల్డర్ ఒకటి కనిపిస్తుంది మీకు, Andhra Pradesh current affairs and special topics అనే ఒక ఫోల్డర్ కనిపిస్తుంది. ఈ రెండింటి నుంచే దాదాపుగా 20 మార్కుల నుంచి 25 మార్కులు వస్తాయి. అంటే హాఫ్ ఆఫ్ the marks మీకు ఇక్కడ ఇది క్యారీ చేస్తుంది. మిగతా అన్నీ కలిపితే General Knowledge అనే ఫోల్డర్లో మీకు మిగతా అన్ని లెసన్స్ ఉన్నాయి, అవి చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఒక విషయాన్ని నేను గమనించాను ఏంటంటే, స్టూడెంట్స్ ఇంతమంది మన దగ్గర ఉన్నారు కదా, లోపల స్టాటిస్టిక్స్ చూసా ఎవరెవరు ఏ ఏ వీడియో ఎంతెంత చూస్తున్నారు అని. కరెంట్ అఫైర్స్ చాలా తక్కువ మంది చూస్తున్నారండి. మీరు స్టడీ మెటీరియల్ డౌన్లోడ్ చేసుకుంటే సరిపోయింది, అది వరకు చూస్తే సరిపోయింది అనుకుంటున్నారా? లేదు. కరెంట్ అఫైర్స్ని నేను చెప్పేది వింటేనే మీకు బాగా వస్తాయి. మీరు స్టడీ మెటీరియల్ తీసుకొని చదవటం వల్ల గుర్తుండదు, ఆ సీక్వెన్స్ మీకు అర్థం కాదు. ఈ తప్పును మీరు చేయొద్దు. కరెంట్ అఫైర్స్ని, Andhra Pradesh current affairs and special టాపిక్స్ని ఈ రెండు ఫోల్డర్ని మీకు ప్రొవైడ్ చేసింది ఇంటెన్సివ్గా ప్రతి వీడియో చూడాల్సిందే. అది గినక నువ్వు చూడకపోతే ఎగ్జామ్లో క్వాలిఫై కావు. కరెంట్ అఫైర్స్ని చూడాల్సిందే, Andhra Pradesh current affairs and special టాపిక్స్ని చూడాల్సిందే. చాలామంది ఇంతమంది స్టూడెంట్స్ ఉంటే నేను చూస్తున్నాను వీడియో ఎంతమంది చూస్తున్నారు, నా దగ్గర ప్రతి ఒక్కటి డీటెయిల్గా వస్తుంది, ఎవరెవరు చూస్తున్నారు ఎవరెవరు చూడట్లేదు మన స్టూడెంట్స్ అని. మొత్తం ఆల్ రౌండ్ మీ ఫేస్లో నాకు తెలియకపోయినప్పటికీ కూడా మీ యూజర్ నేమ్స్ అన్నీ కూడా నాకు ఎవరెవరు చూస్తున్నారు ఎవరెవరు చూడట్లేదు నాకు అర్థమవుతుంది. ఎంతమంది చూస్తున్నారో ముఖ్యంగా చూస్తాను నేను. కరెంట్ అఫైర్స్ అండ్ ఏపీ specific టాపిక్స్లో అంత నీట్గా కరెంట్ అఫైర్స్ ఇస్తుంటే బయట వాళ్ళేమో ఎక్కువ చూస్తున్నారు, ఆల్రెడీ తీసుకున్న మన స్టూడెంట్స్ తక్కువగా చూస్తున్నారు. ఇంతకుముందు గ్రూప్ 2 గ్రూప్ 1లో అలానే చేసి నేను మళ్ళీ ఎగ్జామ్లో అడిగిన ప్రశ్నల్ని బయటకు పెట్టినప్పుడు అయ్యో సార్ ప్రిపేర్ అవ్వడం మర్చిపోయాను, మీరు చెప్పినా కానీ మేము చదవలేదు అని అన్నారు. అట్లనే మీరు కూడా ఈ తప్పు చేయకండి. ఈ రెండు ఫోల్డర్స్ని కంప్లీట్గా కంప్లీట్ చేసుకోండి, అప్పుడే మీకు ఎక్కువ మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది. Thank you.